అందరికి దండాలు. T ten Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చిందంటే ముచ్చట మును పెట్టి చెప్తది. parliament ఎలక్షన్లకు ఇంకో రెండు మూడు నెలల టైం ఉన్నది. ఈ ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ బీజేపీల గుండెలు గుబుల్లుమంటున్నాయి. అన్యాయాలు అక్రమాలు ఎక్కువైనాయి, దేశ అప్పులు పెరిగిపోయినాయి, పెట్రోల్ ధరలు పీక్ స్టేజ్కి పోయినాయి. మరి చేసింది ఏముంది ఇక చెప్పుకుంటేందుకు? ఏదో ఒకటి ముందలేసుకొని దాని కర్త కర్మ క్రియ అని నేనే అని చూపించుకోవాలి మరి జనాలకు. గట్లా చూపించి మరిపించి సెంటిమెంట్ల ముంచితే చాలు, ఏహే మొత్తం మోడీ సారే చేసిండు, ఆయననే లేకుంటే అసలు ayodhya రామయ్యకు లైన్ క్లియర్ అవుతుండేనా అని అనుకుంటే కథము ఓట్లు వచ్చి ఒళ్ళే పడతాయి. గిదే అసలు ప్లానింగ్ అంతా. అందుకే రాజకీయానికి మతానికి లింకు పెట్టింది. ayodhya ల రామయ్యని నిలుపుతందుకు అలా ఇంటి పండుగ ఉరుకుల పెట్టినట్టు ఉరుకుల పెడుతున్నది. అయినా ఒక నిజము యాది పెట్టుకోవాలి, ayodhya ల బాబ్రీ మసీదు గులగొట్టినాక అదే తలన రామ మందిరం కట్టాలని పంతొమ్మిది వందల తొంభైల ఎల్కే అద్వానీ ఒక రథయాత్ర చేసిండు. ఆ రథయాత్ర ఆ పార్టీకి బాగా ఊపు ఇచ్చింది. ఇక దీంతోని కళ్యాణ్ సింగ్ తోని బీజేపీ సర్కారు ఏర్పడ్డది ఉత్తరప్రదేశ్ లా. ఇక ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు ayodhya లో స్వయంగా మోడీ సారు పూజారి అవతారం ఎత్తబోతున్నాడు. మున్పటి లెక్క ఇప్పుడు కూడా ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి వాళ్ళ ఓట్లు దండుకునే ఉపాయం చేస్తుంది ఈ parliament ఎన్నికలకు. జాతిపిత మహాత్మా గాంధీని యాద చేసుకోవాల్సిన టైం ఇది. ఆయన ప్రార్థన సమావేశంలో ఉన్నప్పుడు ఆయన శరీరం మీద తూట్లు తూట్లు పొడిచే తుపాకీ గుండ్ల వాన పడ్డది. అప్పుడు ఆయన హే రామ్ అని కుప్పకూలిపోయిండు. గాంధీజీ కూడా రామభక్తుడే, ఆయనను బలిగొన్నది కూడా ఆర్ఎస్ఎస్ సభ్యుడే అన్న నిజాన్ని కూడా ఇవాళ జనానికి యాద చేయవలసిన అవసరం ఉన్నది. ఇక మన ఒక్క దేశమే కాదుల్లా, ఏ దేశంలోనైనా ఏ రాజ్యాంగంలోనైనా ఆ రాజ్యాన్ని ప్రధానమంత్రి ఆ దేశ మత పెద్దగా ఉంటందుకు ఒప్పుకోదు. మరి మనది రాచరికం కాదు అని ఓటర్లకు ఎరక చేయవలసిన అవసరం ఉన్నది. parliament ఎన్నికలల్లో ఏ పార్టీకి ఓట్లు వేయాలన్నా గానీ ముందుగా వాళ్ళు ఇచ్చిన హామీలు ఏడబెట్టినవో అడగాలి. ఇస్తానన్న కొలువులు ఎక్కడ పోయినాయి, జనాల ఆరోగ్యం గురించి ఏం చేసిర్రు, పోరగాళ్ళ చదువుల గురించి ఏం ప్లానింగ్ చేసిండ్రు, ఏది ఏం చేసిర్రు, మీరు ఇచ్చిన హామీలు తీసి ఏడబెట్టిర్రు అని అడగాలనని జనం అంతా ఎదురు చూస్తున్నది. గిది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపటి ఎగ్దం ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండరు T ten.